ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబా గారి దయ వలన ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నా అండి. మన వీడియో చివరి దాకా చూసి నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీ సపోర్ట్ అందివ్వండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ, నువ్వు ఇప్పటిదాకా నీ కోరికలు తీరాలని ఎన్నో పూజలు ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయి ఉంటావు. కానీ నేనిప్పుడు చెప్పబోయే విషయం గురించి అయితే నువ్వు ఎప్పుడు ఎక్కడా కూడా విని ఉండవు. అలాంటి ఒక అద్భుతమైన టెక్నిక్ గురించి ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను. అంతేకాకుండా నీ కోరిక తీరటానికి, అంటే అది ఎంత పెద్ద కోరికైనా సరే 5 రోజుల్లో తీరిపోతుంది బిడ్డ. నీకు నేను 5 డేస్ ఛాలెంజ్ ఇస్తున్నాను. కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే ఈ సువర్ణ అవకాశాన్ని నువ్వైతే ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. వదులుకున్నావు అంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం తిరిగి రాదు తల్లి. ఇలాంటి అవకాశం అన్నదే మళ్ళీ జీవితంలో నీకు ఎదురవ్వదు. కాబట్టి జాగ్రత్తగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకో. ఈ 5 డేస్ ఛాలెంజ్ అంటే 3 5లో అంటే 555 అనేది నీకంట పడితే, పడిన ఆ క్షణమే నువ్వు వదులుకోకుండా జాగ్రత్తగా ఏంటి అన్నది చూడు, విను తల్లి అంటూ బాబాగారైతే ఈరోజు ఒక 5 డేస్ ఛాలెంజ్ని తీసుకుని వచ్చారండి. ఎవరైతే తీరని కోరికలతో బాధపడుతూ అల్లాడిపోతూ ఉన్నారో, కోరికలు తీరటం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉంటారు కదండి కొంతమంది, అలాంటి వారందరికీ కూడా కోరికలు తీరే సమయం వచ్చేసిందని చెప్పాలి. మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఈ 5 డేస్ ఛాలెంజ్ అంటే ఏంటి, ఈ 555 నెంబర్కి ఉన్న మ్యాజిక్ ఏంటో తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని సరైనటువంటి ఫలితాలు లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. నిజంగా వృధాగా డబ్బు ఖర్చు పెట్టి మీ సమయాన్నంతా వృధా చేసి కూడా తిరిగి తిరిగి వేసారిపోయి ఉంటారు. ఒక్కసారి నమ్మకంతో ఎక్కడ ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అయితే చాలా పక్కాగా 100కి 1000% ఇస్తున్నారండి. చాలా నమ్మకంగా నాకైతే చాలామంది చెప్పారు, గురూజీ చాలా బాగా చెప్తున్నారు, మా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి అని. అందుకే నేను మీకు ఇంత నమ్మకంగా నేను చెప్పగలుగుతున్నాను. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు. నమ్మకంతో ఒక్కసారి ఇక్కడ ట్రై చేయండి, రిజల్ట్ ఏంటో మీకే అర్థమవుతుంది.
బిడ్డా, ఎంతో కాలంగా ఎన్నో కోరికలను కూడా నిత్యం కోరుతూనే ఉన్నావు కదమ్మా. అవి తీరటం లేదు అని బాధపడుతున్నావు కూడా. బాబా, నా కోరికలన్నింటినీ తీరుస్తావా లేదా తండ్రి? నా కోరికలన్నవి తీరుతాయా లేదా? నా కోరిక అన్నది కోరికగానే కలగానే మిగిలిపోతుంది. బాబా, నా కోరికలు తీర్చు తండ్రి అంటూ అడుగుతున్నావు కదా తల్లి. బాబా, ఒక మంచి సొంతిల్లు కట్టుకోవాలి, పెద్ద బంగ్లా కట్టుకోవాలి, ఒక మంచి కారు కొనుక్కోవాలి, ఒంటి నిండా బంగారం కొనుక్కోవాలి, మంచి ఉద్యోగం కావాలి, బిడ్డలకు మంచి సంబంధాలు కుదరాలి, సమాజంలో అందరూ మమ్మల్ని గౌరవించాలి, మంచి ఆరోగ్యం కావాలి, ఇలా ఎన్నో కోరికలు నిత్యం కోరుతూనే ఉన్నావు కదా బిడ్డ. అవి తీరటం లేదని అవి ఆలస్యం అయ్యేసరికి బాధపడుతూ ఉన్నావు కూడా కదా. వద్దు, ఇంకా ఆ బాధ అనేది నీకు వద్దు. బాధపడటం అనేది ఆపేయి తల్లి. నీ బాధలన్నీ తీరిపోయే రోజు వచ్చేసింది. నీకు ఎంత పెద్ద కోరికైనా ఉండని తల్లి, అది ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా, అలాగే ఆరోగ్యం ఏదైనా కానివ్వు, ఎంత పెద్ద కోరికైనా కానివ్వు, అది తీరాలంటే ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి తల్లి. నీ కోరిక అనేది 5 రోజుల్లో ఖచ్చితంగా తీరిపోతుంది. 100కు 1000% ఇది తప్పకుండా జరిగి తీరుతుంది బిడ్డ. ఎందుకంటే నీ సాయి తండ్రిగా నేను చెబుతున్నా కాబట్టి, నీ సాయి ఏది ఉట్టిగానే చెప్పడు కాబట్టి. అలాగని నేను నీకు ప్రమాణం చేసి చెప్తున్నా తల్లి. ఈ 5 డేస్ ఛాలెంజ్ అనేది నేను నీకు ఇస్తున్నా. ఇక్కడ నువ్వు చెయ్యాల్సింది నమ్మకం, విశ్వాసంతో, ప్రశాంతమైన మనసుతో చేస్తే తప్పకుండా నీ కోరిక అనేది 5 రోజుల్లో తీరిపోతుంది తల్లి. అసలు నువ్వు నాతో ఇలా అంటావు అప్పుడు, బాబా నీకు చాలా చాలా కృతజ్ఞతలు తండ్రి, నా కోరిక తీరనే తీరదు అనుకున్న కోరికను కూడా తీరిపోయేలా చేశావు అని నా మందిరానికి వచ్చి తీయటి లడ్డూని నాకు తినిపించి నా నోరు తీపి చేస్తావు బిడ్డ. అంతటి శుభవార్త, అంతటి అద్భుతమైన వార్త నీకోసం నేను తీసుకొచ్చాను తల్లి. అంత శక్తివంతమైనది తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ 5 × 5 5 అంటే 5 × 55 అంటే 555 నెంబరు చాలా చాలా శక్తివంతమైనది. ఒక మ్యాజికల్ నెంబర్ అని కూడా చెప్పొచ్చు బిడ్డ. నువ్వు అనుకున్నది 5 రోజుల్లో సాధించడానికి ఉపయోగపడేదే ఈ 3 ఐదుల మ్యాజిక్ నెంబర్, ఈ 555 మ్యాజిక్ నెంబర్. ఇక్కడ నువ్వు చేయాల్సింది ఏంటి అంటే తల్లి, నువ్వు దేన్నైతే సాధించాలి అనుకుంటున్నావో ఆ కోరికను ఇక్కడ రాసుకోవాలి.
అలా రాసావు అంటే నువ్వు అనుకున్నది ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా సాధిస్తావు తల్లి. అది కూడా 5 రోజులు ఏవైతే ఉన్నాయో అన్ని రోజులు కూడా నీ మనసులో నీ కోరిక మీదనే నీ మనసు లగ్నం చెయ్యాలి. ఇంకా ఈ 5 రోజులు కూడా ఏవైతే ఉన్నాయో అన్ని రోజులు నీ మనసులో ఈ కోరిక మీద మనసు లగ్నం చెయ్యాలి. ఇంకా వేరే అనవసరమైన ఎటువంటి ఆలోచనలు కూడా నీ మనసులోకి రానివ్వకుండా చూసుకోవాలి. ఎలాగైనా ఈ 5 రోజుల్లో నా కోరిక సాధించుకోవాలి అనే పట్టుదల కూడా కలిగి ఉండాలి తల్లి. ముందుగా నీ కోరిక ఏంటి అనేది ఆలోచించు. నీకు ఎంతో కాలంగా తీరని కలగా ఉన్న కోరిక ఏది అనేది ఆలోచించి సిద్ధంగా ఉండు. ఎందుకంటే నువ్వు ఈ 5 రోజులు నిరంతరంగా తలుచుకుంటూ మనసులో అనుకుంటూ ఉండాలి కాబట్టి తల్లి. నువ్వు ఎంత బలంగా నీ కోరిక చెప్పుకుంటావో ఆ కోరికకు అంత బలం పుంజుకుంటుంది, అంత బలంగా తీరుతుంది. నీ కోరిక అంత వేగంగా తీరిపోతుంది తల్లి. అయితే నువ్వు కోరే కోరిక అన్నది న్యాయబద్ధమైనదిగా ఉండాలి. నీకు ఎంతో ఉపయోగకరమైనదిగా కూడా మాత్రమే ఉండాలి తల్లి. ఇప్పుడు ఈ 5 డేస్ ఛాలెంజ్ నువ్వు మొదటిగా చేయాల్సింది ఏంటి అంటే, నీ కోరిక ఏదైతే ఉందో దాన్ని ఒక కాగితం మీద కానీ పుస్తకంలో కానీ రాయాలి. ఎలా రాయాలి అంటే, నా కోరిక తీరాలి, తీరుతుంది అని రాయకూడదు బిడ్డ. అది ఎలా రాయాలి అంటే, ఇప్పుడు నువ్వు ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నావు, ఒక కారు కొనుక్కోవాలి అనుకుంటున్నావు. అప్పుడు నువ్వు ఇక్కడ ఇలా రాయాలి అంటే, నేను ఇల్లు కొన్నాను, ఇల్లు కొనేశాను, ఇల్లు నా సొంతం అయిపోయింది అన్నట్టుగా ఇక్కడ రాయాలి. అంటే ఎక్కువ పెద్దగా లేకుండా చిన్నగా ఒక లైన్ 2 లైన్లో మాత్రమే నీ కోరిక అన్నది రాసుకోవాలి. ఇలా రోజుకి 55 సార్లు ప్రతిరోజు రాయాలి బిడ్డ. ఇలా 5 రోజులు ప్రతిరోజు కూడా 55 సార్లు పేపర్ మీద మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది రాయాలి తల్లి. ఇలా ఈ 5 రోజుల పాటు నీ కోరిక ఏదైతే ఉందో దాన్ని రాయాలి. అలాగే ఈ 5 రోజుల పాటు ప్రతి క్షణం కూడా నీ మనసులో నీ కోరికను చెప్పుకుంటూనే ఉండాలి, తలుచుకుంటూనే ఉండాలి. నా కోరిక తీరింది, తీరింది, తీరింది అంటూ గట్టిగా మనసులో చెప్పుకుంటూ తలుచుకుంటూనే ఉండాలి. అప్పుడే నీ కోరిక ఏదైతే ఉందో దానికి బలం చేకూరి తప్పకుండా ఈ 5 రోజుల్లోనే జరిగి తీరుతుంది బిడ్డ. ఇంకో ముఖ్య విషయం తల్లి, నువ్వు ఇలా చేస్తున్న విషయం ఎవ్వరితోనూ అస్సలు చెప్పకు. ఎందుకంటే మధ్యలో మళ్ళీ ఏదో ఒకటి వాళ్ళు అడ్డు చెప్పి నిన్ను నిరుత్సాహపరిచి నీరుగా చేస్తారు. కొందరికి 5 రోజుల పాటు ఇలా చెయ్యగానే ఎంత పెద్ద కోరికైనా ఒక్కసారికే తీరిపోతుంది. ఇంకొంతమందికి 2-3 సార్లు ఇలా చెయ్యాల్సి వస్తుంది. అయినా నిరుత్సాహపడకు తల్లి. ఎందుకంటే ముందు కంటే నీ పరిస్థితి ఇప్పుడు మెరుగ్గా ఉందని గుర్తించు. అలా నీ కోరికన్నది ఒక్కసారికే తీరకపోవటానికి కొన్ని కారణాలు, పరిస్థితులు కూడా అడ్డుపడుతూ ఉంటాయి తల్లి. అది ఆ విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. నేను చెప్పినట్టుగా జాగ్రత్తగా చేసుకో. ఈ అవకాశం వదులుకున్నావంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం జీవితంలో రాదు తల్లి. జాగ్రత్తగా చేసుకున్నావు అంటే నీ జీవితంలో అద్భుతం జరగటాన్ని నీ కళ్ళారా నువ్వే చూసి సంతోషిస్తావు బిడ్డ. ఈ 5 రోజులు ఏదైతే ఉందో 55 సార్లు ఇలా రాయటం వలన నీ ఎంత పెద్ద కోరికైనా తీరిపోయి నీ జీవితంలో జరగనే జరగదు, కాదు లేదు అన్నది కూడా ఈ 5 డేస్ ఛాలెంజ్తో నీ కల తీరిపోతుంది. జాగ్రత్తగా చేసుకో అంటూ బాబాగారైతే ఈరోజు ఒక చక్కటి 5 డేస్ ఛాలెంజ్ని ఇచ్చారని చెప్పుకోవచ్చండి. ఎవరికైనా ఇలాంటి తీరని కోరికలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటే తప్పకుండా ఈ 5 డేస్ ఛాలెంజ్ అన్నది చేసుకోండి. మంచి ఫలితాలు అయితే తప్పకుండా ఉంటాయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.